దేవా నాగవల్లి కుట్రలు చాటుగా విని బాలరాజుని విడిపించి చిన్నీని పెళ్లి చేసుకున్న మ్యాడీ. ఇంతకు ఏం జరిగింది అసలు? దేవా నాగవల్లి కుట్రలు చాటుగా వినడమేంటి? బాలరాజుని మ్యాడీ ఎలా విడిపించి చిన్నీని పెళ్లి చేసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. చిన్ని అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవా చాలా తెలివిగానే మ్యాడీని తన ట్రాప్లో ఇరికించేస్తాడు. నెల రోజులు సమయం ఇస్తాను అని చెప్పి చిన్నీని వెతుక్కోమని చెప్తాడే తప్ప నెల రోజుల్లో ఒక్కొక్క రోజుని ఒక్కొక్క రోజుని ఏదో ఒక పనులు చెప్పి తనను అవాయిడ్ చేయడం అంటే తనను బయటికి వెళ్ళి చిన్నీని వెతికేటట్టుగా చేయకుండా ఉండడం చేద్దామని ఒక్కో రోజు ఒక్కొక్క ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. ఒక రోజైతే వేరే అడ్రస్కి వెళ్ళి అక్కడ వెతకమని చెప్తాడు. మరొక రోజైతే బయటికి వెళ్లకుండా చేస్తాడు. ఇలా సుమారు 15 రోజులు గడిచిపోతూనే ఉంటాయి. గడిచిపోతూనే ఉండేసరికి ఇంకా మ్యాడీ రోజు రోజు తగ్గే కొలిది టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏం చేయాలి, ఎలా మధుని నేను చిన్నీని ఎలా వెతుక్కోవాలి, చిన్ని ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా మ్యాడీ అనుకుంటాడు. మ్యాడీకి 30 రోజులు గడువు తన తండ్రి ఇచ్చాడన్న విషయం చెప్పడు కానీ మ్యాడీకి ఇలా చిన్ని కోసం వెతుకుతున్నాను హెల్ప్ చేయమని మాత్రమే మధుకి చెప్తాడు. 30 రోజులు గడువిచ్చారు, ఆ తర్వాత శ్రేయాని చేసుకోవాలి అని చెప్పుంటే నిజంగా తనే మధు అన్న తనే చిన్ని అన్న విషయం మధు చెప్పకనే చెప్పేసేది. కానీ అలా చెప్పకపోవడంతో ఇంకా వెతికే సలహా చేద్దాము చెప్దాము అని అనుకుంటూ ఉంటుంది ఇంకా మధు అయితే. ఆ ప్రాసెస్లోనే ఒక స్నేహితుడు అడ్రస్ ఇంటికి వెళ్ళమనగానే స్నేహితుడ ఎవరా స్నేహితుడు, నేను కలిసినట్టు ఉంటుందని చెప్పి అదే స్కూల్లో చదువుకున్న చంద్రశేఖర్ ఇల్లు అంటే తన మామయ్య వాళ్ళ ఇంటికే వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ చూసి లోహిత కూడా మామయ్య కూతురే అన్న విషయం తెలుసుకుంటుంది. అంటే లోహిత అబద్ధమాడి నాటకాలాడి మరీ ఆ ఇంట్లో అడుగు పెట్టిందనమాట. వరుణ్ జీవితంలో అడుగు పెట్టింది అంటే తను చెప్పిందంతా అబద్ధమే. లోహిత కోటీశ్వరరాలు అని చెప్పి మాయమాటలు వరుణ్ణి నమ్మించి పెళ్లి చేసుకుందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇదేంటి ఇక్కడికి వచ్చింది, నేనే తన మేనమామ కూతుర్ని లోహితనన్న విషయం దీనికి తెలిసిపోయింది అని చెప్పి లోహిత కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏ లోహిత లోహిత అని చెప్పి పిలిచనేసరికి ఏంటి మధు అని చెప్పాను కానీ నేను మధును కాదు చిన్నీని అన్న విషయం నీకు తెలుసా అని చెప్పనేసరికి తెలుసు, కానీ నేను మీ మేనమామ కూతుర్ని లోహితనన్న విషయం నీకు తెలియదు కదా, ఇక మీదట తెలిసినా నోరు మూసుకుని ఉండు అని చెప్పాను. కానీ అంటే నువ్వు వరుణ్ణి అబద్ధమాడి మోసం చేసి పెళ్లి చేసుకున్నావా అని చెప్పనేసరికి అవును, నేను లగ్జరీగా బతకాలి అనుకున్నాను, నా లగ్జరీ కోసం ఏదైనా చేయాలి అనుకున్నాను, అందుకే వరుణ్ణి ట్రాప్ చేశాను. కోటీశ్వర్ల ఇంటికి కోడలుగా వెళ్ళిపోవచ్చని ప్లాన్ చేసి ఆ ఇంట్లో అడుగు పెట్టాను అని చెప్పాను. కానీ నిన్ను మాత్రం మా ఇంట్లో అడుగు పెట్టనివ్వను, మ్యాడీకి నువ్వే చిన్నివన్న విషయం తెలియనివ్వను అని చెప్పాను. కానీ ఎన్ని రోజులు ఆపుతావు, మ్యాడీ నా కోసం వెతుకుతున్నాడు అని చెప్పాను. కానీ వెతుకుతూనే ఉంటాడు, కానీ ఎప్పటికీ తెలుసుకోలేడు, మ్యాడీ ఎప్పటికీ నిన్ను తెలుసుకోలేడు అనగానే ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుసుకుంటుంది. మా ఇద్దరి ప్రేమ చాలా గొప్పది, నీలా నాటకాలాడి డబ్బు కోసం వేషాలు వేసిందాన్ని కాదు. నేను మ్యాడీని మ్యాడీగానే ప్రేమించాను, తను నన్ను ఎంతగానో ప్రేమించాడు, తన ప్రేమ స్వచ్ఛమైంది, నా ప్రేమ కూడా స్వచ్ఛమైంది, కాబట్టే మేమిద్దరం కలుస్తాము అని చెప్పనేసరికి అది చూద్దాం, నువ్వున్న చోట నేను క్షణం కూడా ఉండలేనే, అందుకే నేనున్న చోటికి నిన్ను రానివ్వను అని చెప్పి అక్కడి నుంచి లోహిత వెళ్ళిపోతుంది. ఇంకా చంద్రశేఖర్ చందు తన బావే అన్న విషయం తెలుసుకుని చెప్దామనుకుంటుంది, కానీ మళ్ళీ తనే చిన్ని అన్న విషయం తెలిసిపోతుందన్న ఉద్దేశంతో చెప్పదు. చెప్పకపోవడంతో ఇంకా ఇక్కడ మ్యాడీ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మధు, నా చిన్ని దొరికిందా, నీకొక విషయం చెప్పాలి అని చెప్పి 10 డేస్ అయిపోతుంది, అంటే 20 డేస్ అయిపోతుంది, ఇంకా 10 డేస్ మాత్రమే మిగిలిన్నప్పుడు చెప్దామనుకుంటాడు. చెప్దామనుకుని గబగబా హడావిడిగా బయటికి బయలుదేరతాడు. బయటికి బయలుదేరేసరికి ఇంకా తల్లి అంటే తన తల్లి నాగవల్లి దేవ ఇద్దరు మాట్లాడుకుంటారు. నాన్న 10 రోజులు మాత్రమే ఉంది, నా ప్రేమను గెలిపించండి అని చెప్పి దేవాని అడగడం కోసం వెళ్తాడు. అంటే తండ్రి కూడా తనకు సపోర్టుగానే ఉన్నాడు కదా, సో సపోర్టుగానే ఉంటాడు అని అనుకుంటాడు. అనుకున్నవాడు కాస్త ఇంకా వెళ్ళి అడుగుదామనుకునేసరికి డోర్ కొంచెం ఓపెన్లోనే ఉంటుంది. ఏంటి నాగవల్లి, ఏంటి మాట్లాడాలన్న పిలిచావు అనగానే, ఏంటి బావా అసలు నీ ఉద్దేశం ఏంటి, నువ్వు మ్యాడీకి హెల్ప్ చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే ఆ చిన్ని ఎవరో దొరికితే చిన్నీనిచ్చి పెళ్లి చేసేస్తావా అనగానే, ఏం మాట్లాడుతున్నావు నాగవల్లి, అసలు ఎలా మాట్లాడగలుగుతున్నావు? చిన్ని దొరికితే చిన్నీని ఇచ్చి పెళ్లి చేయడానికా నేను వెతికేది, ఆ చిన్నీని లేపేయడం కోసం వెతుకుతున్నాను అని చెప్పాను. కానీ ఏంటి బావా ఏంటి నువ్వనేది అని చెప్పనేసరికి, అవును చిన్ని దొరికితే చిన్నీని లేపేయడం కోసమే నేను ఇంత తాపత్రయపడేది, లేదంటే ఆ చిన్నీకి మ్యాడీకి పెళ్లి చేస్తాననుకుంటున్నావా? బాలరాజును ఆల్రెడీ కట్టి పడేశాను, హాఫ్ టిక్కట్టుగాడు పారిపోయాడు, హాఫ్ టిక్కట్టుగాడికి ఎక్కడున్నాదో చిన్ని తెలుసు, అలాగే బాలరాజుని ఎక్కడ బంధించానో కూడా తెలుసు, బాలరాజుని తప్పించడానికైనా చిన్ని వస్తుందని చెప్పి ఇలా వెతికిస్తున్నాను.
మన మ్యాడీని కూడా టైం వేస్ట్ అయ్యేటట్టు చేస్తున్నాను. ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. ఈ 10 రోజుల్లో మ్యాడీ ఎలాగా వెతకలేడు. తర్వాత చిన్ని మనకు దొరుకుతుంది. బాలరాజుని చిన్నీని ఒకేసారి పైలోకాలకి పంపించేస్తే తండ్రి కూతుళ్ళిద్దరూ అక్కడే సంతోషంగా ఉంటారు అన్న ఉద్దేశంతో దేవా మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి డాడీ ఇన్ని రోజులు నాకు హెల్ప్ చేస్తున్నారంటే నా టైంను వేస్ట్ చేస్తున్నారా? అంటే హాఫ్ టికెట్టు అంటే ఎవరు హాఫ్ టికెట్టు అని చెప్పనేసరికి అని ఆలోచిస్తూ ఉండగా ఒకసారి మధు హాఫ్ టికెట్టు అని ఒక వ్యక్తిని పరిచయం చేసింది జ్ఞాపకం వస్తుంది. హాఫ్ టికెట్టు అంటే అతని పేరు కూడా హాఫ్ టికెట్టే కదా. హాఫ్ టికెట్టు ఇతను ఇద్దరు ఒకరేనా అంటే తనకు ఖచ్చితంగా చిన్ని తెలిసే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ హాఫ్ టికెట్ అన్న వ్యక్తిని నేను పట్టుకోవాలి. నేను ఇలా వెతుకుతున్నానన్న విషయం డాడీకి తెలియకూడదు. డాడీకి కనిపించకుండా అయినా సరే బయటికి వెళ్ళి హాఫ్ టికెట్ని వెతికితే అప్పుడు చిన్ని జాడ అలాగే అంకుల్ జాడ కూడా తెలుస్తుందని చెప్పి ఇంకా చిన్ని మ్యాడీ కాస్త బయటికి వచ్చేస్తాడు. మధుకు చెప్తాడు, ఏంటి మధు ఏంటి అని చెప్పాను కానీ, ఆ మధు నాకు ఒక హెల్ప్ చేస్తావా అని చెప్పాను కానీ ఏంటి అనేసరికి అప్పుడు నువ్వు ఒక్కసారి హాఫ్ టికెట్ అంటూ నాకు ఒక వ్యక్తిని పరిచయం చేసావు కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఒక్కసారి అతని దగ్గరికి తీసుకువెళ్తావా అని చెప్పనేసరికి ఎందుకు అక్కడికి తీసుకువెళ్ళమంటున్నావు అనగానే నీ ఫ్రెండ్గా నేను నీకు హెల్ప్ చేస్తున్నాను, నువ్వు నాకు ఈ మాత్రం హెల్ప్ చేయలేవా, హాఫ్ టికెట్ దగ్గరికి నన్ను తీసుకువెళ్ళలేవా అని చెప్పాను కానీ సరే మ్యాడీ అని చెప్పి ఎందుకు మ్యాడీ హాఫ్ టికెట్ దగ్గరికి నన్ను తీసుకువెళ్ళమంటున్నాడు, మ్యాడీకి హాఫ్ టికెట్తో ఏం పనుంది, దేని గురించి ఎందుకు తీసుకువెళ్ళమంటున్నాడు అని మధు దారి పొడుగునా ఆలోచిస్తూనే ఉంటుంది. ఎంత ఆలోచించినా మధుకి ఏమీ తట్టదు. మధు నీకొక విషయం ఈరోజు చెప్పాలనుకున్నాను కదా, ఆ విషయం నేను చెప్తాను. సాయంత్రం వెళ్ళేలోపు నేనేమన్నా మర్చిపోతే నువ్వు నాకు గుర్తు చెయ్యి, అది చాలా ఇంపార్టెంట్ విషయం, చిన్నీకి సంబంధించిన విషయం అని చెప్పనేసరికి ఖచ్చితంగా మ్యాడీ ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్తాను, అడుగుతాను అని చెప్పనేసరికి సరే అని హాఫ్ టికెట్ దగ్గరికి తీసుకువెళ్ళేసరికి హాఫ్ టికెట్ లోపలుంటాడు. హాఫ్ టికెట్ ఎక్కడా అని చెప్పాను కానీ లోపలున్నాడమ్మా అని చెప్పనేసరికి లోపలికి వెళ్తారు. తనే హాఫ్ టికెట్ అని చెప్పనేసరికి నీకు చిన్ని ఎవరో తెలుసా అని చెప్పనేసరికి ఒక్కసారిగా మధు షాక్ అయిపోతుంది. చెప్పు చిన్ని ఎక్కడ, బాలరాజంకులు ఎక్కడ బంధించారు, నేను బాలరాజంకుల్ని విడిపించి చిన్నీని పెళ్లి చేసుకోవాలి, నాకు 10 రోజులు మాత్రమే సమయం ఉంది, 10 రోజులు దాటిన మరుక్షణం నా చిన్నీని నేను శాశ్వతంగా వదులుకోవాలి, చిన్ని లేకపోతే నేను బ్రతకలేను, జీవితాంతం చిన్ని కోసం ఎదురు చూస్తూ ఉండలేను, 10 రోజులు మాత్రమే నా ప్రాణానికి గడువు. 10 రోజుల తర్వాత శ్రేయ మెడలో తాళి కట్టడం కంటే నా ప్రాణాలు వదులుకోవడమే నాకు ఇష్టం. అందుకే చిన్ని ఎక్కడుంది ప్లీజ్ చెప్పు. చిన్నీను నేను చూడాలి, చిన్నీని నేను పెళ్లి చేసుకోవాలి, చెప్పు హాఫ్ టికెట్. నిన్ను చేతులు జోడించి మరీ అడుగుతున్నాను. అలాగే బాలరాజు అంకుల్ని కూడా చెప్పు. బాలరాజు అంకుల్ ప్రమాదంలో ఉన్నారంట కదా, మా డాడీయే బాలరాజు అంకుల్ని బంధించారంట కదా, ఎక్కడ ఉంచారో చెప్పు, నేను వెళ్ళి కాపాడి తీసుకొస్తాను, చెప్పు ప్లీజ్ చెప్పు మ్యాడీ చెప్పు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్తావా లేదా అని చెప్పనేసరికి అది అది అనేసరికి పక్కనే ఉన్న ఒక కత్తి తీసుకుని తను పొట్ట దగ్గర పెట్టుకొని చెప్తావా లేదా హాఫ్ టికెట్ అని చెప్పాను కానీ చెప్తాను బాబు చెప్తాను, మా చిన్ని చిన్ని ఎవరో కాదు నీ వెనక ఉన్న మధునే చిన్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు హాఫ్ టికెట్ అని చెప్పాను కానీ అవును తనే చిన్ని అని చెప్పనేసరికి వెనక్కి తిరిగేసరికి అప్పటికే చిన్ని ఏడుస్తూ ఉంటుంది. చిన్ని నువ్వా అని చెప్పాను కానీ అవును మ్యాడీ అని చెప్పనేసరికి ఏంటి చిన్ని నువ్వు నా వెనకాలే ఉంటూ నాకు చెప్పలేదా? ఇన్ని రోజులు నిన్నే నేను వెతుకుతున్నానా? నీ సహాయంతోటే నిన్ను వెతుకుతున్నానా? నువ్వైనా చెప్పాలి కదా అని చెప్పాను కానీ ఆ రోజు రామాలయంలోనే చెప్పాలి అనుకున్నాను, కానీ ఆ రోజు కుదరలేదు. ఎందుకంటే మీ అమ్మగారు నాకు వార్నింగ్ ఇచ్చారు మ్యాడీకి దూరంగా ఉండమని. ఇంకా నేను అప్పుడు చెప్పే ప్రయత్నం చేయలేకపోయాను. అందుకే నీకు దూరం అవ్వాలి అనుకున్నానే తప్ప నేను నీకు నిజం చెప్పలేకపోయాను. నన్ను క్షమించు మ్యాడీ అని చెప్పనేసరికి ఎందుకు చిన్ని నువ్వు నన్ను క్షమాపణ అడుగుతున్నావు? నీ గురించి నేను ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా? నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాననుకున్నావు? నువ్వే ప్రాణంగా బ్రతుకుతున్నాను, నువ్వే లోకంగా సర్వస్వంగా బ్రతుకుతున్నాను. అలాంటిది నువ్వు నాకు దూరం అయిపోతే నేను బ్రతకగలనా? నిన్నే ఎన్నో రోజుల నుంచి వెతుకుతున్నాను, అసలు నా వెనక ఉంటూ ఎందుకు చెప్పలేకపోయావు అని చెప్పాను. కానీ బాలరాజ్ అంకుల్ ఎక్కడున్నారు అని చెప్పనేసరికి పలానా చోట ఉన్నారు బాబు అని చెప్పాను. కానీ పద ముందు బాలరాజ్ అంకుల్ని కాపాడాలి అని చెప్పి హాఫ్ టికెట్ని చిన్నీని ఇటు మ్యాడీ ముగ్గురు కూడా బాలరాజుని ఎక్కడైతే బంధించారో అక్కడికి వెళ్తారు. అక్కడున్న రౌడీలను కాస్త కొట్టి ఇంకా బాలరాజునైతే విడిపిస్తాడు. విడిపించేసరికి మ్యాడీ నువ్వు తొందరపడ్డావేమో అని చెప్పాను కానీ లేదు చిన్ని, అర్జెంటుగా మనం పెళ్లి చేసుకోవాలి, అస్సలు ఆలస్యం చేయకూడదు, మనం వీలైనంత తొందరగా పెళ్లి చేసుకోవాలి. మా డాడీ లేకపోతే నిన్ను బ్రతకనివ్వరు, నా భార్యగా ఉంటేనే నీకు బ్రతుకుంటుంది, దయచేసి ఇంకా సమయం వేస్ట్ చేయొద్దు, మనిద్దరం వెంటనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి చెప్తాడు. చెప్పేసేసరికి తొందరపడుతున్నావేమో బాబు అని చెప్పాను కానీ లేదంకుల్, ఇప్పుడే పడాలి, నీ మెడలో నేను తాళి కట్టాలి అని చెప్పి ఇంకా మ్యాడీ కాస్త చెప్పేసరికి పదబాబు అర్జెంటుగా గుడికి వెళ్దామనగానే వీళ్ళు గుడి దగ్గరికి వెళ్తారని ఎవరూ అనుకోరు కదా, సో డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోతారు. గుడి దగ్గరికి వెళ్ళిపోయేసరికి గుడిలో అన్ని ఏర్పాట్లు చేయించేస్తాడు. ఈ లోపు హాఫ్ టికెట్ అయితే చేయించేసరికి రండి బాబు రండమ్మా అని చెప్పి కూర్చోబెట్టి పంతులు గారు మా పెళ్ళి చెయ్యండి అని చెప్పాను కానీ మీరు హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ అబ్బాయి కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి మీ పెళ్లి చేస్తే నా ప్రాణాలు తీస్తారు బాబు అని చెప్పాను కానీ మీరు పెళ్లి చేయకపోయినా మేము మా ప్రాణాలు తీసుకుంటాము. ఒక యువజంట ప్రాణాలు తీయడం మంచిదా లేక వాళ్ళిద్దరినీ కలపడం మంచిదో మీ శాస్త్రాన్ని అడిగి చెయ్యండి పంతులు గారు అని చెప్పనేసరికి ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు, ఎన్నో ప్రేమ పెళ్ళిళ్ళు చేసుంటారు, మా ప్రేమ పెళ్ళిని చేయలేరా, మీరు తాళి కట్టించండి చాలు, తర్వాత మీ గురించి ఎవరూ ఆలోచించరు, మా గురించి ఆలోచిస్తారు అని చెప్పనేసరికి సరే బాబు ఎంతోమంది పెళ్ళిళ్ళు చేశాము, మీ పెళ్ళి ఎందుకు చేయకూడదు అని చెప్పి ఇంకా వెంటనే వాళ్ళిద్దరి పెళ్ళిని కాస్త అక్కడ జరిపించేస్తాడు. జరిపించేసి అక్కడి నుంచి క్షమించండి బాబు అనగానే మమ్మల్ని ఆశీర్వదించండి అని పంతులు గారి కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు పంతులైతే. పంతులు వెళ్ళిపోయేసరికి బాలరాజ్ అంకుల్ని ఆఫ్ టికెట్, నువ్వు బాలరాజ్ అంకుల్ని తీసుకుని వెళ్ళిపో, ఎట్టి పరిస్థితుల్లో బాలరాజ్ అంకుల్ ఎవరికీ కనిపించకూడదు, దాచిపెట్టేసేయ్ అని చెప్పాను కానీ సరే బాబు అని చెప్పాను కానీ ఇంక ఈ లోపు వీళ్ళిద్దరూ కాస్త సరాసరి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా నాగవల్లి అయితే. ఏం చేసావు మ్యాడీ, నువ్వు ఏం చేసావో నీకు అర్థమవుతుందా? ఈ మధుని పెళ్లి చేసుకున్నావేంటి? నువ్వు ప్రేమించింది చిన్నీని కదా, మరి చిన్నీని ప్రేమిస్తే మధుని పెళ్లి చేసుకున్నావేంటి అని చెప్పి మాట్లాడుతుండగానే లోపల ఉన్న లోహిత కాస్త మాట విని గబగబా పరుగు పరుగున బయటికి వస్తుంది. వచ్చేసేసరికి అనుకున్న పని చేసేశాడు మ్యాడీ. లోహిత మధుయే చిన్ని అన్న విషయం తెలిసిపోయినట్టుంది. లేదంటే మధు చిన్నీని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పిన మ్యాడీ తనని పెళ్లి చేసుకున్నాడంటే ఖచ్చితంగా ఇదే జరుగుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి అనుకునేసరికి ఈలోపు దేవ వస్తాడు. ఏం చేసావో అర్థమవుతుందా? అయినా నువ్వు చిన్నీని పెళ్లి చేసుకుంటానని కదా చెప్పావు, అయినా మధుని చేసుకున్నావేంటి అనగానే మీరు పొరపడుతున్నారు డాడీ, నేను చిన్ని మెడలో తాళి కడతానని చెప్పాను, నేను తాళి కట్టింది చిన్ని మెడలోనే అనగానే తను మధు కదరా మ్యాడీ అని చెప్పాను కానీ కాదమ్మా, మధు చిన్ని ఇద్దరు ఒక్కటే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నాగవల్లి. అంటే ఈ చిన్ని మధు ఇద్దరు ఒక్కటేనా అనగానే అవును, మీ చిరకాల శత్రువని కూడా తెలుసు, తన ప్రాణాలు తీయాలని మీరు ప్రయత్నిస్తున్నారని కూడా నాకు తెలుసు, అందుకో మీ నుంచి కాపాడడం కోసమే నేను ఇంత అర్జెంటుగా చిన్ని మెడలో తాళి కట్టాను. తను నా భార్య. తన ప్రాణాలు తీసిన మరుక్షణం నేను ప్రాణాలు వదిలేస్తాను. మీరు మమ్మల్ని ఇద్దరిని విడదీయాలి అని అనుకుంటే మాత్రం మీరు మీ ఒక్కగానొక్క కొడుకుని కూడా మర్చిపోవలసిందే. చిన్ని లేకుండా నేను ఉండలేను. నా భార్య అంటే నాకు ప్రాణం. తన మెడలో నేను తాళి కట్టాను కాబట్టి నా భార్యతోనే నేను ఉంటాను. నన్ను ఉండమంటే ఉంటాను, లేదా ఇంటిలోంచి తక్షణమే వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి, మ్యాడీ నీకు బొర్రుండే పని చేస్తున్నావా, అసలు ఎలాంటి పిచ్చి పని ఎందుకు చేశావు అనగానే, లేదు మమ్మీ, నేను పూర్తి స్పృహలోనే చేశాను. నేను ఎంతగానో చిన్నీని ప్రేమించాను. నాకు చిన్ని అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు. అలాంటి చిన్నీని నా నుంచి దూరం చేయడానికి డాడీ నన్ను 20 రోజులు నా టైం వేస్ట్ చేశారు. కావాలనే వేస్ట్ చేస్తున్నారని తెలియకుండా ఎంత బాగా ప్లాన్ చేశారు డాడీ. నేను బయటికి వెళ్తున్న ప్రతిసారి అలా చెప్పి ఇలా చెప్పి అది చెప్పి ఇది చెప్పి నన్ను మిస్లీడ్ చేసి నా చిన్నీని నేను చేరుకోకుండా చేశారు. చివరాఖరికి మీరు మమ్మీ మాట్లాడుకున్న మాటలే నన్ను చిన్నీని దగ్గర చేశాయి. చిన్నీని నేను హ్యాపీగా సొంతం చేసుకున్నాను. అలాగే మీరు దాచిపెట్టిన బాలరాజ్ అంకుల్ని కూడా వదిలించేశాను. బాలరాజ్ అంకుల్ని వెతికించే ప్రయత్నం చెయ్యొద్దు. బాలరాజ్ అంకుల్ని ప్రాణాలు తీయాలని ప్రయత్నించొద్దు. మీరు ఎవరి ప్రాణాలు తీసినా నేను అస్సలు ఊరుకోను. డాడీ, నేను ఎంతో ఇష్టపడ్డ ఒక అమ్మాయిని కోరుకుని పెళ్లి చేసుకుని మీ ముందుకొస్తే మీరు నన్ను ఆశీర్వదించరా? మీరు రమ్మంటే లోపలికి వస్తాను, లేదు వెళ్ళిపోతాను. మీరు పోనీ ఈ క్షణం మారినట్టు నటించిన ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరు మధుని ఏమైనా చెయ్యాలని చూసినా నేను నా ప్రాణాలు తీసుకుంటాను. అందులో ఎలాంటి మార్పు ఉండదు. మీకు మ్యాడీ మనస్తత్వం ఏంటో బాగా తెలుసు. మ్యాడీ ఎలాంటి వాడో కూడా తెలుసు. మ్యాడీ ఎప్పుడైనా ఒకరిని కోరుకుని ఒకటి కావాలి అనుకుంటే ఎంత కష్టమైనా అది సాధిస్తాడు అని మీకు తెలుసు. మరి అంత సాధించేవాడిని మధును మాత్రం ఎందుకు వదిలేసుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోండాడి. నాకు మధు కావాలి, మధు ప్రేమ కావాలి, మధుతోనే నా జీవితం ముడిపడింది. మధుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోను అంటూ మ్యాడీ కాస్త చెప్పేసేసరికి ఇంకా నాగవల్లికి చాలా కోపం వస్తుంది. ఇంకా దేవ కాస్త రివాల్వర్ తీసుకొచ్చి మధుకి గురిపెడతాడు. గురిపెట్టేసరికి మధును కాదు డాడీ, షూట్ చేయాల్సింది నన్ను. మధు ప్రాణాలు మీరు ప్రత్యేకించి తీయనవసరం లేదు. నన్ను షూట్ చేస్తే మధు ప్రాణాలు వదిలేస్తుంది, మధుని షూట్ చేస్తే నా ప్రాణాలు వదిలేస్తాయి. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అంటారే ఆ రకంగా. మీకు కొడుకు కావాలో వద్దో మీరే తేల్చుకోండి.
ప్లీజ్ డాడీ అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి కాస్త దేవా వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళంతా కూడా వెళ్ళిపోతారు. రా మధు, మనకి ఇంట్లో స్థానం లేదు అనగానే, అదేంటి మ్యాడీ నీతో పాటు ఇంట్లోనే కలిసి ఉండాలి అనుకున్నాను అనగానే, నాకే ఇంట్లో స్థానం లేదు, ఇంకా నువ్వు నేను ఇంట్లో ఉండడం అనవసరం, మనిద్దరం ఇంట్లోంచి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త ఇద్దరు వెళ్ళిపోతారు. ఏంటి బావా ఎలా జరిగింది అని చెప్పాను కానీ, ఆ మధు వాడికి దొరకకూడదు అని ఎన్నో రోజుల నుంచి అనుకున్నాను, కానీ మధునే వాడి లైఫ్లోకి వచ్చింది. అసలే నాకు మధు అంటే ఇష్టం ఉండదు అనగానే, నాకు కూడా ఇష్టం ఉండదు బావా, ఏం చేయమంటావు అనగానే, అది చెప్తే వాడు చేసేవాడు, అది నాకు నచ్చక వాడిని ఆ ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాను, ఏకంగా అది వాడి జీవితంలోకే వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయగలము అని చెప్పనేసరికి, అదే కదా తెలియడం లేదు, వాడి జీవితంలోకి వచ్చిన తనని ఏమీ చేయలేకపోతున్నాము అని చెప్పి ఇంకా వీళ్ళు కాస్త అనుకునేసరికి ఇద్దరూ సరాసరి సుబ్బు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అమ్మ మధు అని చెప్పనగానే, అవును నేను మధుని పెళ్లి చేసుకున్నాను అంకుల్, మీరైనా నన్ను లోపలికి రానిస్తారా అని చెప్పనేసరికి, అయ్యో బాబు ఎందుకు రానివ్వము, అమ్మ వెళ్ళు లోపలికి వెళ్ళి హారతి తీసుకురానగానే అలాగేనండి అని చెప్పి లోపలికి వెళ్ళి హారతి కాస్త తీసుకుని వస్తుంది. తీసుకొచ్చేసరికి ఇద్దరికి హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తారు. బాబు మీరు తొందరపడ్డారేమో అని చెప్పాను కానీ, లేదంకుల్, నేను చిన్నప్పటి నుంచి ప్రేమించిన వ్యక్తి తనే, అలాంటిది తనని పెళ్లి చేసుకోవడంలో తొందరపాటు నిర్ణయం ఏమీ తీసుకోలేదు. నాకు మధు అంటే చాలా ఇష్టం, మధు మీద నేను పిచ్చి ప్రేమను పెంచుకున్నాను. నేను వెతుకుతున్న వ్యక్తి ఈ మధు ఇద్దరు ఒక్కరేనన్న విషయం నేను ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను. తెలుసుకునే సమయానికి ఇంత టైం పట్టింది. అందుకే నా మధుని నేను నా నుంచి దూరం చేయలేరు, దూరం చేసుకునే ప్రయత్నం కూడా నేను చెయ్యలేను అని చెప్పి మ్యాడీ కాస్త చెప్పేసేసరికి, రండి బాబు ఏదైతే అదే అవుతుంది అని చెప్పి లోపలికి తీసుకొస్తారు. అమ్మ మధు అని చెప్పాను కానీ, నన్ను క్షమించండి నాన్న అని చెప్పాను కానీ, నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావమ్మా, మీ అమ్మ నీ బాధ్యతని మా చేతిలో పెట్టింది, నీకు మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేయాలి అనుకున్నాము, నిన్ను ఎంతగా అర్థం చేసుకుని ఇంతలా ప్రేమించే వ్యక్తి నీకు దొరికినప్పుడు మేము అంతకు మించి సంతోషం, మాకు ఇంతకు మించిన ఆనందం ఏదైనా ఉంటుందా అని చెప్పి ఇంకా సుబ్బు అనేసరికి, చాలా thanks uncle, మా ఇంట్లో వాళ్ళు ఎలాగా అర్థం చేసుకోలేదు, మీరైనా మమ్మల్ని అర్థం చేసుకున్నారు, మా ప్రేమను మీరు అర్థం చేసుకుని మాతో పాటు కలిసి మీతో పాటు మమ్మల్ని కలిసి ఉండేటట్టు చేయించారు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా అయితే చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా ఇద్దరిని కూడా కూర్చోబెట్టేసరికి చందు వస్తాడు. చందుకు ఫోన్ చేసి చెప్తుంది. ఎందుకంటే ఆల్రెడీ రివీల్ అయిపోయింది కదా, వీళ్ళ గురించి ఇన్ని రోజులు దాచిపెట్టారు, ఇంకా రివీల్ అయిపోయింది కదా. చందుకు ఫోన్ చేసేసరికి చందు వస్తాడు. సార్ అని చెప్పాను కానీ ఏంటి మధు అని చెప్పనేసరికి మిమ్మల్ని బావాని పిలవచ్చా అని చెప్పాను కానీ నన్ను బావాని పిలవడం ఏంటి, నన్ను బావాని పిలవగలిగేది చిన్ని మాత్రమే అనగానే ఆ చిన్నీనే నేను అని చెప్పనేసరికి ఏంటి మధు ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును బావా, నువ్వెంతగానో అభిమానించే చిన్నీనే నేను అని చెప్పనేసరికి మరి ఇన్ని రోజులు నాకు ఆ విషయం చెప్పలేదు అనగానే నాకు అప్పుడు తెలియలేదు. ఎప్పుడైతే మీ ఇంటికి వచ్చానో మామయ్య ఫోటో ఆర్థికం రోజున ఎప్పుడైతే చూశానో అప్పుడే నాకు తెలిసింది మీరే నా బావ చంద్రశేఖర్ అని చెప్పనేసరికి అవునా అని చెప్పనగానే అవును, మీకు మరొక విషయం చెప్పాలి బావా, లోహితకు పెళ్ళైపోయిందని చెప్పనేసరికి లోహితకు పెళ్ళైపోవడం ఏంటమ్మా అని చెప్పాను కానీ అవును బావా, లోహితకు పెళ్ళి జరిగిపోయింది, మీరు లోహిత మీద ఆశలు వదిలేసుకోవడమే. హోమ్ మినిస్టర్ గారు దేవా వాళ్ళ ఇంటికే ఇంట్లో ఉన్న వాళ్ళ చెల్లెలు కొడుకునే లోహిత పెళ్లి చేసుకుంది అనేసరికి ఒక్కసారిగా చందు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు, మాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అనగానే నాకు తెలీదు, తన పెళ్లి దగ్గరుండి జరిపించింది నేనే, తనను ప్రేమిస్తున్నాను అని చెప్పనేసరికి నేనే దగ్గరుండి పెళ్లి జరిపించాను, నన్ను క్షమించు బావా అనగానే తను ప్రేమించిన వ్యక్తికే కదా నువ్వు ఇచ్చి పెళ్లి చేశావు, అయినా నిన్ను తప్పు పట్టవలసిన అవసరం ఏముంది, నువ్వు అంతా మంచి చేశావు, నిన్ను ఎప్పుడూ నేను తప్పు పట్టను అని చెప్పేసేసరికి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి చందు కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండు మ్యాడీ చిన్ని, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మా నాన్న కోరుకున్నాడు, జీవితాంతం నీకు తోడుగా ఉండమని చెప్పాడు, నాకంటే మంచి వ్యక్తే నీకు తోడుగా ఉన్నాడు, నిన్ను ఎప్పటికీ కంటికి రెప్పలా చూసుకునే మ్యాడీయే నీకు తోడుగా ఉన్నాడు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, ఎందుకంటే మ్యాడీ మధు వీళ్ళంతా కూడా ఒకే కాలేజీ కదా, సో మ్యాడీ ఎలాంటి వాడో కూడా తెలుసు చందుకి, సో అందుకని మ్యాడీ ఎంత మంచివాడో తెలుసు కాబట్టి మ్యాడీ లాంటి భర్త తనకు దొరికినందుకు యాజ్ ఏ బావగా చాలా సంతోషపడతాడు చందు. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి వాళ్ళిద్దరి పెళ్ళి జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై.